ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు రెండో తేదీ శనివారం తులారాశి వారు ఈ వ్యక్తి మాట వినకపోతే మీరు చాలా నష్టపోతారు. మరి ఇంతకీ ఆగస్టు రెండు శనివారం నాడు తులారాశి వారు ఏ వ్యక్తి మాట వినాలి, వినకపోతే మీకు ఎందుకు నష్టం వస్తుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
రాబోయే రోజుల్లో గ్రహ సంచారం మీకు ఏ విధంగా ఉంది అంటే అనుకూలంగా ఉందా లేదంటే ప్రతికూలంగా ఉందా, రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారు మీరు పడే కష్టానికి తగినట్లుగా రాబోయే రోజుల్లో తిరుగులేని విజయం మీ సొంతం అవుతుంది. అవునండి, ఇప్పటివరకు మీరు ఎన్నో కష్టాలు పడి ఉండొచ్చు, కానీ ప్రస్తుత కాలంలో మీకు చక్కటి ప్రతిఫలం అయితే రాబోతూ ఉంది. అవునండి, రాబోయే రోజుల్లో మీరు ఎన్నో రకాల మెరుగైన ఫలితాలు పొందుకోబోతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్టయోగం వరించబోతోంది. ఈ యొక్క అదృష్టయోగం వల్ల మీరు అనుకున్నది చేసి తీరుతారు. ఇక అనుకున్నవి కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు అకస్మాత్తుగా ధనాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బును ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి మీ సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం అంటూ చేస్తారు. అదేవిధంగా వీరు సంతాన రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే అవకాశం ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబడేటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాలో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతూ ఉన్నాయి. వివాదాలు చిక్కుకున్న భూమిని మీరు సొంతం చేసుకోబోతున్నారు.
ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఎంతో లాభపడబోతున్నారని చెప్తున్నారు పండితులు. ఇకపోతే thularasi వారు ఇప్పుడు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి మీకు, ఆగస్టు రెండో తేదీ శనివారం thularasi వారు ఒక వ్యక్తి మాట వినకపోతే చాలా నష్టపోతారని చెప్పుకున్నాం కదా. ఇంతకు ఆ వ్యక్తి ఎవరు ఇప్పుడు చూద్దాం. ఆగస్టు రెండో తేదీ శనివారం మీకు ఒక వ్యక్తి ద్వారా కొన్ని ఆ వ్యక్తి చెప్పే మాటలు ఏ విధంగా ఉంటాయి అంటే మిమ్మల్ని నష్టాల ఊబి నుంచి, అంటే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే మీలో అటువంటి వారు నష్టాల ఊబి నుంచి లాభాలు తీసుకువెళ్లేందుకు ఆ వ్యక్తి మీకు ఎన్నో సూచనలు చేస్తూ ఉంటారండి. ఎన్నో రకాలుగా మీకు చెప్పడం జరుగుతుంది. ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే మీ ఎప్పుడు కూడా మీకు కష్ట నష్టాల తోడుగుండే మీకు అత్యంత సన్నిహితమైనటువంటి మీ స్నేహితుడండి. అవునండి thularasi వారు, మీరు వ్యాపారంలో పడుతున్న నష్టాలు, వ్యాపారంలో పడుతున్న బాధలు చూడలేక మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్, మీ యొక్క ప్రాణ స్నేహితుడు ఈ సమయంలో తనకు తోచిన విధంగా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అతని యొక్క మాటలు వినండి. దాని ద్వారా మీరు పడుతున్న వ్యాపార బాధల నుంచి బయటపడి, నష్టాల నుంచి బయటపడి ప్రాఫిట్స్ దిశగా అంటే లాభాల దిశగా మీ యొక్క వ్యాపారం నడుస్తుంది. దానివల్ల మీ లైఫ్ చాలా వరకు సెటిల్ అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రాణ స్నేహితుల మాట వినండి. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు రెండో తేదీ శనివారం ఏ వ్యక్తి మాటలు వింటే మీ లైఫ్ బాగుంటుందనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.